ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్ ఎదుర్కొనే దమ్ము లేక పొత్తులతో వస్తున్నారని, టార్గెట్ చేస్తున్నారని తాజాగా మంత్రి రోజా విపక్ష పార్టీ నేతలపైన నాన్ లోకల్ పొలిటీషియన్స్ అంటూ నిప్పులు చెరిగారు. ఇంకా అంతేకాకుండా ఈమెం మాట్లాడారంటే, వచ్చే ఎన్నికల్లో నాన్ లోకల్ పొలిటీషియన్స్ ని ఇంటికి పంపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని, వారందరినీ ప్యాక్ చేసి హైదరాబాద్కు పార్సల్ చేస్తారని మంత్రి రోజా బాగా చెప్పారు. చంద్రబాబు ఎంతసేపు జగన్ పైనే, ఆయన వెనుకున్న మా వంటి సైనికులపైన దుమ్మెత్తిపోయడమే పనిగా పెట్టుకున్నారని ఆరోపించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల సభలకు వస్తున్న జనాన్ని చూస్తే మరోసారి రాష్ట్ర ప్రజలంతా జగన్ వైపే ఉన్నారని, ఆయనను సీఎం చేయడానికి జనం చూస్తున్నారని అర్థమవుతుందని రోజా గారు. ప్రజలకు ఏం చేశానో ఏం చేస్తానో అనేవి చెప్పలేని చంద్రబాబు నిరాశ నిస్పృహంలో మాట్లాడుతున్నారని రోజా విమర్శించారు. ఇక ఆయన కుమారుడైతే చెప్పక్కర్నే లేదు, లోకేష్ ఒక చేతగాని వాడని, దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ అంతకన్నా చేతవాడుగానని, ఏం మాట్లాడతాడో ఎవరికీ తెలియదని రోజా అన్నారు. ఇప్పుడు నాలుగో కృష్ణుడిలా కొత్త అవతారం ఎత్తిన షర్మిల గారు రంగంలోకి దింపారని రోజా చెప్పారు. షర్మిల ఈ రాష్ట్రాన్ని ముక్కలు చేసిన రాజశేఖర రెడ్డిని అవమానించిన కాంగ్రెస్ పార్టీలో చేరడం తగదని, ఇది చాలా బాగోదు, పద్ధతే కాదని పేర్కొన్నారు. కేవలం స్వప్రయోజనాల కోసమే వీరంతా జగన్ పైన విషం చిమ్ముతున్నారని మంత్రి రోజా మండిపడ్డారు. అసలు ఈ రాష్ట్రంలో ఎందుకు ఇంత కక్ష కడుతున్నారు? ప్రజలకు ఎంతో మేలు చేస్తున్న జగన్ మీదకి ఇంతమంది ఆయుధాలుగా తయారు చేసి పంపిస్తున్నారంటే చంద్రబాబు ఎంత దుర్మార్గుడు, ఎంత అవివేకుడో మీకే ఆలోచన చేయాలని చెప్పారు.
అంకుల్ గురించి, మిథున్ రెడ్డి గురించి మాట్లాడడం చాలా బాధ వేసింది నాకు. ఎందుకంటే ఆయనకి ఎమ్మెల్యేగా 2014లో సీట్ ఎవరు తీసిచ్చారండి? ఓడిపోయిన తర్వాత కూడా మళ్ళీ 2019లో సీట్ ఇప్పించి ఆయన్ని గెలవటానికి అందరి నాయకుల్ని, కార్యకర్తల్ని క్రోడీకరించి మాట్లాడించి గెలిపించింది ఎవరండి? మరి అలాంటి వ్యక్తి గురించి ఎలా మాట్లాడతారు? ఈరోజు గురుమూర్తి గారు ఎంపీగా ఉన్నారు. ఆయన్ని ఎమ్మెల్యేగా వెళ్ళమన్నప్పుడు ఆయన ఈరోజు పార్టీ ఆదేశాల్ని గౌరవించి ఎమ్మెల్యేగా వెళ్తున్నారు. అలాగే ఆ ఎమ్మెల్యే గారిని ఎంపీగా పంపించినప్పుడు పార్టీ
ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక ఇందులో తెలియచేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.